ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను వెంకయ్య స్వామి తండ్రి చరిత్రలో ప్రతి చోట పారాయణ చేసేదాన్ని అని చెప్పాను కదండి. నేను ఓన్లీ ఒక్క ఈ నూట ఎనిమిది సార్లు పారాయణే కాదండి, చాలాసార్లు చేసేదాన్ని. సప్త సప్తాహాలు వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర ఏ మహాత్ముడి దగ్గరికి వెళ్ళినా పారాయణ చేసుకోవటం, ఒక నాలుగైదు అధ్యాయాలు మహాత్ముల దగ్గరికి వెళ్ళి, తర్వాత ఏదైనా ఒక సమస్య వస్తే స్వామి నాకు దానికి పరిష్కారం చెప్పవా తండ్రి అని మళ్ళీ వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేయటం. ఇలా ఈ నూట ఎనిమిది సార్లే కాకుండా ఇలా చాలా చాలా సార్లు వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేసేదాన్నండి. అట్లా ఒకసారి పోలేస్వామి వారి దగ్గరికి వెళ్ళామండి. బాగా వెళ్ళేవాళ్ళం ఆయన దగ్గరికి ఆ రోజుల్లో, మా వారు నేను పిల్లలం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండేదాన్నండి. ఎవరో ఈ ఇక్కడ తెలిసిన వాళ్ళు, ఆయన భక్తులు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఎవరో కూడా స్వామివారికి సేవ చాలా బాగా చేసేవాళ్ళు. నేను పుస్తకం చదువుతూ ఆయన సేవ చూస్తూ, అబ్బా నేను కూడా అలాగా స్వామివారి కాళ్ళు పిసుకుతూ ఆయన సేవ చేసుకోవాలి, ఒక్కసారన్నా ఆయన్ని తాకాలి. కానీ పోలయ్య స్వామి తండ్రిని చూస్తేనే చాలా భయం వేసేదండి నాకు, కొంచెం భయంగా ఉంటారు ఆయన అని పుస్తకం చదువుతూ వాళ్ళు చేసే సేవ చూస్తూ మనసులో వెంకయ్య తాత తండ్రి ఆయన పాదాలు తాకాలని ఉందయ్యా, నేను కూడా ఒక్కసారి వెళ్ళి ఆయన పాదాలు తాకి చక్కగా కాళ్ళు పిసకాలనుంది తండ్రి, అవధూత తండ్రి సాక్షాత్తు దత్తుడు స్వామి నాకు ఈ సాయం చేసి పెట్టవయ్యా, వాళ్ళు ఎంత చక్కగా చేస్తున్నారు అని ఆ పుస్తకం చదువుతూ ఇలా వెంకటేశ్వర తండ్రికి చెప్పుకునేదాన్నండి. తర్వాత ఎందుకో వాళ్ళు వెళ్ళిపోయారు కాసేపు సేవ చేసి. నేను కూడా వెళ్దామని చెప్పి ఒక ఐదు నిమిషాలు స్వామి ఆ స్వామిని చూస్తుంటే పోలయ్య స్వామి తండ్రి నాకు భయం వేస్తుంది, ధైర్యాన్ని మీరే ఇవ్వాలి నాకు అని దండం పెట్టుకుని నేను కూడా వెళ్ళి కాసేపు కాళ్ళు పిసుకుదామని వెంకటేశ్వర తండ్రి నామం చేసుకుని ఒక పదకొండు సార్లు పుస్తకం పక్కన పెట్టేసేసి పోలయ్య స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళేదాన్నండి. ఆయన కాళ్ళు పిసకటము, ఆయనకి నూనె రాయటము, చేతిలో కొబ్బరి నూనె వేసుకుని, ఆయనకి గంపెడు ఉంగరాల జుట్టు ఉండేదండి పోలయ్య స్వామి వారికి. చక్కగా ఆయన తలకి నూనె రాసి ఆయన పాదాలు తాకి ఆయన పాదం ఏంటా ఇలా ఉంది అని గమనించేదాన్నండి. అసలేంటి ఇలా తిరిగింది అని చూస్తే నాకు ఆ స్వామి పాదంలో శంకు చక్రాలు కనిపించిన అనుభూతి కలిగిందండి. నేను చాలా చాలా ఆశ్చర్యపోయి భయమేసేసి, అమ్మో! నేను అలా తొ- చూశానే, తాకచ్చో లేదోనని చెప్పి మళ్ళీ వెంటనే భయమేసేదండి నాకు. ఆ క్షణంలో స్వామి నాకు అలా చూపించారు. ఆయన కొంచెం వంకరగా ఉంటుంది పోలయ్య స్వామి తండ్రి పాదం. ఆ పాదంలో నాకు అలా కనిపించిన అనుభూతి కలిగిందండి. తర్వాత వెంటనే కొంచెం భయపడిపోయి స్వామివారి పాదాలకి నమస్కారం చేసుకుని, ఆ వెంకయ్యస్వామి తండ్రి నా కోరిక క్షణంలో అక్కడికక్కడే ఎంత అద్భుతంగా చేశారా అని చాలా చాలా సంతోషించాను. అక్కడ ఒక రెండు మూడు అధ్యాయాలు వెంకయ్యస్వామి తండ్రి పారాయణ చేసుకున్నాక మళ్ళీ ఇంక మేము వచ్చేసామండి. చాలాసార్లు వెళ్ళేవాళ్ళమండి ఆయన దగ్గరికి. పోలయ్య స్వామి తండ్రికి లడ్డూలంటే చాలా ఇష్టం. ఒక రోజున కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఒక నెల రెండు నెలలకి స్వామివారి దగ్గరికి వెళ్ళామండి. పోలయ్య స్వామి తండ్రిని దర్శనం చేసుకుందాము, నాకు ఇలా కనిపించిందండి అని. ఆ అనుభూతికి ఇంకా స్వామివారిని చూస్తూ ఉండాలనిపించేది అప్పుడప్పుడు వెళ్ళి. ఈయన, నేను, పిల్లలు అందరం వెళ్ళేవాళ్ళమండి. వెళ్ళేటప్పుడు లడ్డూ తీసుకెళ్ళి <coughs> స్వామివారికి అందరికీ తలా ఒకటి ఇచ్చేవారు ఈయన. పట్టుకోండిరా స్వామివారికి ఇవ్వండి, ఉత్తి చేతులతో వెళ్ళకూడదని. మా కళ్ళ ముందే ఒక ఆవిడ మా ముందు లైన్లో పెద్ద బుల్ బెల్లం అచ్చండి, చాలా పెద్దది, దాదాపు ఒక నాలుగైదు కిలోల పైనే ఉంటుంది పెద్ద అచ్చు తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చింది. అది ఆయన వెనకాల పెట్టుకున్నారు, పడుకున్న వీపు వెనకాల సన్న బల్ల మీదే పడుకుంటారు కదండి, ఆ వెనకాల పెట్టారు. మా వెనకాల మా ముందరున్న ఆవిడ ఏం చేసిందండి, ఆ ఆయన వెనకాల పెట్టిన పెట్టినప్పుడు ఈవిడ ఆ బెల్లం ముక్క కొంచెం తీసుకుని, అయ్యో నేనేం తీసుకురాలేదనుకుందో మరి ఏమో, కొంచెం బెల్లం ముక్క తీసుకుని చేతిలో పెట్టుకుని, మా ముందరుంది ఆవిడ, ఆ బెల్లం ముక్క ఆయన చేతిలో పెట్టేసరికి ఆయన కింద నుంచి పై దాకా చూసి ఒక్క ఉదుటన లేచి బూతు తిడుతూ నీ అమ్మ అంటూ ఒక్క తన్ను తన్నారండి. ఇంకా చూసుకోండి నా గుండెల్లో రాయి పడింది. ఆయన చాలా మందిని చాలా బాగా కొట్టేవాళ్ళండి. అసలు ఆయన కొట్టారంటే వారం రోజుల దాకా ఆ నొప్పి తగ్గదండి. కానీ చూసే వాళ్ళందరూ కొట్టారు అనుకుంటారే కానీ ఏ కర్మనో తీశారు అని అర్థం చేసుకుంటారేమో అనుకుంటా నేను. కానీ మనం ఆయన దర్శనం చేసుకునేటప్పుడు మన మనసులో భావాల్ని బట్టి కూడా ఆయన స్పందిస్తారండి. మంచి ఆలోచనలతో వెళ్తే ఆయన ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఏవేవో ఈయన అవధూతేనా అని అలా ఏవేవో పిచ్చి ఆలోచనలు పెట్టుకుని ఆయన దిగంబరంగా ఉండేవారండి పోలయ్య స్వామి తండ్రి. అలా వెళ్తే కనుక ఆయనకి తెలిసిపోయేదండి. ఒకవేళ ఆవిడ ఏమన్నా ఆయనకి ఎవరో ఇచ్చేసిన బెల్లం ముక్కను తీసుకుని కొంచెం ముక్క ఆయన వెనక నుంచి తీసి తుంపి తీసుకెళ్ళటం వల్ల ఏమన్నా ఆ స్వామివారు అలా కొట్టారేమోనని నేను అనుకున్నాను. ఇంకా నాకు భయమేసింది. వణికిపోయానండి. ఓ ఎంకయ్యో స్వామి నన్ను కాపాడవయ్యా తండ్రి, నన్ను కొట్టకుండా చూడు వెంకయ్య స్వామి తండ్రి అని ఎన్ని దండాలు పెట్టేదాన్నోనండి. విడవకుండా ఓం నారాయణ ఆదినారాయణ చేసేదాన్ని నేను. ఆ లడ్డు చేతిలో పెట్టుకుని స్వామి నన్ను కొట్టకుండా చూడు వెంకయ్య తాత తండ్రి అని నామం చేసుకుంటూ, ఏమండి స్వామి ఈయన ఎట్లయినా సరే నువ్వేం చేస్తావో తెలియదు వెంకయ్య తాత తండ్రి, నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు నేను ఒకానొకప్పుడు పాదాలు కూడా పట్టాను, చాలా ధైర్యంగా ఎంతో అద్భుతం చేశారు ఈయన. అమ్మో ఎట్లా కొడుతున్నారు ఒక్కొక్కళ్ళని. నేను లైన్లో ఉండిపోయాను, మా వెనకాల చాలా లైన్ ఉందండి. ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవటం బాగుండదు స్వామి కదా అని నన్ను కొట్టకుండా చూడమని స్వామివారికి నామం చేసుకుంటూ ఈయన నా చేతిలో లడ్డూ తీసుకుని లడ్డూ చక్కగా తినేసి నాకొక్క పిసరంతా నాకు ఇవ్వాలి వెంకయ్య స్వామి తండ్రి, నువ్వేం చేస్తావో నాకు తెలియదని అస్సలు ఉన్నది పోలే స్వామి దగ్గర అయినా నా మనసు నిండా వెంకయ్య స్వామి తండ్రి నిలిచిపోయేవాళ్ళండి. నామం చేసుకుంటూ దగ్గరికి వెళ్ళంగానే నేను ఇవ్వకముందే పోలేస్వామి తండ్రి నా చేతిలో లడ్డూ లాక్కుని గబగబ గబగబా తినేసి శనగ్గింజంతా తిప్పి నా చేతిలో పెట్టారండి. అతను నా ఒళ్ళు నాకు తెలియలేదు, కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయింది, కళ్ళంబటి నీళ్లు. మీతో చెప్తున్నా కూడా ఆనాటి ఆ రోజులు, ఆ అనుభూతి అంతా నేను ఇప్పుడు అనుభవిస్తున్నట్టే ఉంటుందండి. అంతటి మహానుభావుడండి. ఎక్కడికి వెళ్ళినా కూడా నా వెంకటేశ్వర తండ్రికి సాయిబాబా తండ్రి నామం కానీ చేసుకుంటే తప్పకుండా అవతల అవధూతల అనుగ్రహం సంపూర్ణంగా నాకు లభించేదండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.